Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి స్వీట్ చేసి చూపిస్తానండి. అందుకోసం వన్ ఒక కప్పు శనగపిండి తీసుకొని దాన్ని శుభ్రంగా జల్లించుకుంటున్నాను. నేనైతే ఈ కప్పుతో శనగపిండి తీసుకుంటున్నాను కాబట్టి ఈ కప్పుతో ఒకటి ముప్పావు కప్పు పంచదార తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రెండు కప్పులైనా తీసుకోవచ్చండి. ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీ స్వీట్ బాగా సరిపోయిద్దండి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి స్వీటు. అలాగే ఒక టీ గ్లాస్తో వాటర్ పోసుకుంటున్నాను. ఆ వాటర్ పోసుకొని మనం పంచదార ఒక టూ మినిట్స్ కరిగించుకుందాము. ఈలోపు నేను మనము ఆయిల్ కూడా వేడి చేసుకోవాలండి. వేరే స్టవ్ మీద నేనైతే రెండు కప్పుల ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రెండు కప్పులు నెయ్యి తీసుకోవచ్చండి. నేనైతే రెండు కప్పులు తీసుకుంటున్నాను. మీకు నెయ్యి లేకపోతే రెండు కప్పుల ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్ తీసుకోవాలండి. ఫ్లేవర్ ఉండదు కదా, అదైతే స్మెల్ రాదు. శనగ నూనె అయితే స్మెల్ వచ్చిద్దండి, అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ ఆయిల్ని కూడా, ఆ ఆయిల్ నెయ్యి కూడా మనం వేరే స్టవ్ మీద కొంచెం సిమ్లో పెట్టుకొని వేడి చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈలోపు పంచదార కూడా కరిగిపోయింది కదా, స్టవ్ ఆన్ చేసుకొని మనం పంచదార పాకం పట్టుకుందాము. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మైసూర్ పాకుని. చూశారు కదా, పంచదార కరిగి అలా జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న శనగపిండి ఉంటుంది కదా, దాన్ని దీంట్లో వేసుకొని పంచదార పాకంలో వేసుకొని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. అస్సలు ఆపొద్దండి, ఎందుకంటే ఉండ కట్టేసిద్ది. అందుకని కలుపుతూ ఉండాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హైలో అస్సలు పెట్టకూడదండి. మైసూర్ పాకు తయారు చేసేటప్పుడు ఎంత లోలో పెట్టుకుంటే అంత బాగా వచ్చేసిద్దండి మైసూర్ పాకు. చూశారు కదా, చాలా టైం కూడా తీసుకున్నదంటే ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది నాకైతే. ఒక కప్పు శనగపిండికి నాకు ట్వంటీ మినిట్స్ పట్టిందండి. చూశారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తున్నాను నేను, ఎందుకంటే ఉండ కట్టకుండా. ఈ ఉండంతా మనం పంచదారలో బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. ఇప్పుడు శనగపిండిలో శనగపిండి పంచదార పాకంలో బాగా కరిగిపోయిన తర్వాత మనం వేరే స్టవ్ మీద వేడి చేసుకుంటున్నాం కదా ఆయిల్ నెయ్యి, దాన్ని ఒక్కొక్క గరిటె గుంత గరిటె తీసుకొని ఒక్కొక్క గరిటె వేసుకుంటూ ఉండాలి. ఆ రెండు కప్పులది ఆయిల్ నెయ్యి మొత్తం పట్టిద్దండి మనకు. అది మొత్తం వేస్తేనే మనకు మైసూర్పాకు చాలా గుల్లగా స్వీట్ షాప్లో లాగా బాగా టేస్ట్గా వచ్చిద్దండి. మనం ఇంట్లో చేసుకుంటేనే ఇంకా టేస్ట్గా వచ్చిద్ది, ఎందుకంటే మనం నెయ్యి వాడతాం కదా, ఇంట్లో ఉన్న స్వచ్ఛమైన నెయ్యి వాడతాం కాబట్టి మనం మంచి టేస్ట్ వచ్చిద్ది.
చూశారు కదా, ఇలా ఒక రెండు గరిటెలు నెయ్యి నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ నెయ్యి అంతా మనకి ఈ పాకంలో ఇంకిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అలా వేసుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న రెండు కప్పుల నెయ్యి మొత్తం దీంట్లో మొత్తం వేసేసుకోవాలండి లాస్ట్ వరకు. చూశారు కదా, గుల్లగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా గుల్లగా రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే గిన్నెలో మనకు ట్రే లాంటివి తీసుకొని దానికి ఆయిల్ రాసి పెట్టుకున్నాను నేను. బ్రష్తో ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను దీంట్లో పోసేస్తున్నాను. చూడండి ఎంత గుల్లగా పర్ఫెక్ట్గా వచ్చిందండి మైసూర్పాకు. నేనైతే ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ పైన చూడండి ఎలా ఉడికిపోతుందో. ఇదంతా ఈ నెయ్యి ఇలా ఉండదండి, కొంచెం ఆరిన తర్వాత మొత్తం ఇంకిపోతుంది. చూసారు కదా, మరీ సాఫ్ట్గా ఏం చేయక్కర్లేదు, ఒక గంటలోనే ఇది సెట్ అయిపోయిందండి. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను. బోల్డ్ ఇచ్చి చూద్దాము. చాలా బాగా వచ్చిందండి మైసూర్పాకు. దీన్ని ఇప్పుడు మనం ఆల్రెడీ చిన్న చిన్న ఘాట్లు పెట్టాం కదా, మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఘాట్లు పెట్టుకుంటే తర్వాత మనం కట్ చేయటానికి వీలుగా ఉంటాయండి. నేను అలానే చేశాను. చూశారు కదా, చాలా బాగా వచ్చింది. నేనైతే మొన్న ఇంటర్ రిజల్ట్స్ వచ్చినాయి కదండి, మా బాబుకు మంచి మార్కులు వచ్చినాయండి. అందుకని నేను ఈ స్వీట్ చేశాను, అందుకోసమే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.